కర్నూలు జిల్లా ఆదోని మండలం జీవో నెంబర్ ముప్పై ఆరు వెంటనే అమలుపరిచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తాలూకా పెండింగ్లో ఉన్న వేతనాలు సవరణలు చేసి అప్పటి వరకు మధ్యంతర భృతి ఇవ్వాలి. ఉద్యోగాలకు చెల్లించే గ్రాట్యుటీ సీలింగ్ విధించి రెండు లక్షలు మాత్రమే చెల్లిస్తున్నారు. గ్రాట్యుటీ చట్టాన్ని అమలుపరిచి చట్ట ప్రకారం గ్రాట్యుటీ చెల్లింపు చేయాలి. సహకార సంఘంలో పనిచేసే ఉద్యోగస్తులకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు అయ్యే రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. ఉద్యోగులకు ఐదు లక్షల తక్కువ కాకుండా ఆరోగ్యశ్రీ బీమాను కల్పించి ఉద్యోగ సర్వీసులో మరణిస్తే ఆ కుటుంబం ఆధారం లేకుండా పోతుందన్న ప్రతి ఉద్యోగికి ఇరవై లక్షల టర్మ్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ పాలసీ చేయించి కుటుంబాలకు భరోసా కల్పించాలి.
సంఘాల ఉద్యోగుల ఐక్యత! జీతభత్తాల డ్యూటీ భత్తాలు రద్దు చేయాలి. జీతభత్తాలు డ్యూటీ భత్తాలు రద్దు చేయాలి. రద్దు రద్దు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. డ్యూటీ భత్తాలు రద్దు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. సహకార సంఘాల ఉద్యోగ ఐక్యత! సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత! సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత! సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత! We want justice. We want justice. We want justice. We want justice. సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత! సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత! సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత! అరవై రెండు సంవత్సరాల వయసు పెంచాలి. అరవై రెండు సంవత్సరాల వయసు పెంచాలి. అరవై రెండు సంవత్సరాల వయసు పెంచాలి. సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత! సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత! సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత!